హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో princesscutblouse, అది కూడా మీడియం సైజు ఎలా కటింగ్ చేయాలన్నది ఫుల్ క్లారిటీతో మీకు అయితే చెప్పేస్తున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ అన్నది కటింగ్ చేస్తున్నాను. సో అందుకోసం కిందన ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసి హెచ్చు తగ్గులు లేకుండా ఎక్స్ట్రా పీస్ అన్నది కటింగ్ చేసుకున్నాను. ఇప్పుడు నాకు హైట్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ అనమాట. ఫిఫ్టీన్ ఇంచెస్కి వన్ ఇంచ్ యాడ్ చేసుకొని పైన ఒక హాఫ్ ఇంచ్ కిందన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు పోగా మనకి ఎగ్జాక్ట్గా ఫిఫ్టీన్ ఇంచెస్ అనేది వస్తుంది. ఇప్పుడు షోల్డర్ మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి షోల్డర్ అనేది ఐదున్నరకి మార్కింగ్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం వాళ్ళు పైనుండి నెక్ డీప్ అన్నది ఎయిట్ ఇంచెస్ పెట్టమన్నారు. అంటే ఇది ప్రిన్సెస్ కట్టే కానీ నార్మల్ బ్లౌజ్ అయినప్పటికీ కూడా మన మెథడ్ అనేది ఇక్కడ వర్కౌట్ అవుతుంది. అంటే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ యాడ్ చేస్తే చెస్ట్ లూజ్ వస్తుంది అన్నాను కదా. సో ఇక్కడ ఎయిట్ లూజ్, ఆర్మ్ లూజ్ అన్నది ఎయిట్ ఇంచెస్ అనమాట. సో ఎయిట్ ఇంచెస్కి వన్ ఇంచ్ యాడ్ చేస్తే నైన్ ఇంచెస్, నైన్ ఇంచెస్ అన్నది వన్ సైడ్ చెస్ట్ లూజ్. అలా four times nine plus nine plus nine plus nine అలా యాడ్ చేసుకుంటూ వెళ్ళండి, మీకు థర్టీ సిక్స్ అనేది వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసే విధంగా స్కేల్తో అన్నవి స్ట్రైట్ లైన్స్ డ్రా చేసుకుంటున్నాను. ఇక్కడ ఆర్మ్ లూజ్ దగ్గర ఇలా ఆర్మ్ రౌండ్ అనేది తీసుకుంటున్నాను అనమాట. ఇలా తీసుకున్న తర్వాత పైన నెక్ దగ్గర రెండు పావుకి మార్క్ చేసుకోవాలి. ఇది సాటిన్ క్లాత్ కాబట్టి మనం మార్కింగ్ చేసుకున్నప్పుడైనా లేదంటే కటింగ్ చేసుకున్నప్పుడైనా చాలా జాగ్రత్తగా ఉండాలి. సో కింద పైన రెండు పావుకి మార్కింగ్ చేశాను కాబట్టి కిందన దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ అన్నది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇలా ఎక్స్ట్రా పెట్టుకున్న తర్వాత పైనుండి కిందకి ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసుకోవాలి. అక్కడ అన్నిసార్లు మార్కింగ్ చేశాను ఏంటో అనుకోవద్దు. సో ఇక్కడ నేను క్లాత్ కదిలి కదిలిపోతుంది కదా, కొంచెం అటు ఇటు అయ్యిందనమాట మార్కింగ్ అన్నది. అందుకోసమనే కరెక్ట్గా మళ్ళీ రెండు పావు తక్కువ మూడుకైతే మార్కింగ్ చేశాను. మార్కింగ్ చేసి రౌండ్ అనేది ఇలా తీసుకున్నాను. ఇలా తీసుకోవడం వల్ల రౌండ్ బాగా వస్తుంది. అదేవిధంగా పైన ఒక నెక్ దగ్గర ఒక రెండు గీతలకి తగ్గించి కటింగ్ చేసుకోవాలన్నమాట. రెండు గీతల కింద దించి కటింగ్ చేసుకోవాలి. ఈ సాటిన్ క్లాత్ కానీ అలాగే సిల్క్ ఏవైనా కటింగ్ చేసేటప్పుడు మనం మాత్రమే మూవ్ అయ్యి కటింగ్ చేయాలి. క్లాత్ని ఎట్టి పరిస్థితిలోని కూడా మూవ్ చేయకూడదు. అలా మూవ్ చేసినట్లయితే మనకి మార్కింగ్స్ జరిగిపోయి కటింగ్ అన్నది అటు ఇటు అయిపోతుంది, మళ్ళీ మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మనమే మూవ్ అయ్యి కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను హ్యాండ్స్ అనేవి కటింగ్ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే నేను ఎప్పుడు కూడా హ్యాండ్స్ కటింగ్ చేసేదాన్ని. ఈరోజు బ్యాక్ పార్ట్ కటింగ్ చేసి అప్పుడు హ్యాండ్స్ అనేవి కటింగ్ చేస్తున్నాను. ఇక్కడ హ్యాండ్స్ కూడా కిందన ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేశాను. డ్రా చేసిన తర్వాత హెచ్చు తగ్గులు లేకుండా ఆ పీస్ అన్నది కటింగ్ చేసుకుంటున్నాను. వీళ్ళ హైట్ వచ్చేసి హ్యాండ్ హైట్ టెన్ ఇంచెస్ పెట్టమన్నారు. టెన్ ఇంచెస్కి వన్ ఇంచ్ యాడ్ చేసి లెవెన్ ఇంచెస్కి అయితే మార్క్ చేసుకుంటే మనకి సరిపోతుంది అనమాట. సో నేను ఇక్కడ లెవెన్ ఇంచెస్ దగ్గరికి అయితే ఒక మార్కింగ్ చేశాను. అదేవిధంగా అటు సైడ్ కూడా లెవెన్ ఇంచెస్కి మార్కింగ్ చేసి ఆ రెండు మార్కింగ్స్ కలిసే విధంగా ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేశాను. ఇక్కడ మనకి ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి హ్యాండ్ డౌన్ అన్నది మూడు పావు ఇంచీలు తీసుకోవాలి. అంతకన్నా ముందు కిందన హ్యాండ్ లూజ్ అయితే ఫైవ్ ఇంచెస్ అనమాట. Total loose ten inches, ten ఇంచెస్లో half five inches, పైన ఒక వన్ ఇంచ్కి మార్కింగ్ చేశాను. మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ మనం ఆల్రెడీ చెప్పాను కదా, మూడు పావు అన్నది తీసుకోవాలి హ్యాండ్ డౌను. ఇలా ఈ చివరన ఆ చివరన మార్కింగ్ చేసుకొని ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత పై లైన్ నుండి కింద లైన్కి ఎయిట్ ఇంచెస్ వచ్చినట్లుగా మార్కింగ్ చేసుకోవాలి. అదేవిధంగా ఎక్స్ట్రా టూ ఇంచెస్ ఖర్చు కోసం మార్కింగ్ చేసుకొని ఇలా స్కేల్తో ఆ స్ట్రైట్ లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా ఖర్చు ఖర్చు కోసం పెట్టింది మెయిన్ డాట్స్ కూడా రెండు కలుపుకొని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ షేప్ అన్నది తీసుకున్నాను. అదేవిధంగా చంక డౌన్ కూడా తీసుకున్నాను. ఇక్కడే హ్యాండ్ డౌన్ ఫ్రంట్ పార్ట్కి వచ్చేది ఏదో తెలియాలి కదా మనకి, అందుకోసమని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కటింగ్ చేసుకుందాం ఫస్ట్. ఇలా కటింగ్ చేసిన తర్వాత ఎక్కడికక్కడ టక్స్ ఇచ్చుకుంటే మనకి చాలా ఈజీ అవుతుంది. సో ఇప్పుడు అన్ని చోట్ల టక్స్ ఇచ్చాను కాబట్టి మెల్లగా ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకొని ఇప్పుడు ఆ రెండో మార్కింగ్ చేసాం కదా, ఆ లైన్ మీదుగా కటింగ్ చేసుకొని ఈ మిడిల్లో కూడా చిన్న టక్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు మనకి front part sorry back part అలాగే హ్యాండ్స్ అన్నవి కటింగ్ అయిపోయాయి. ఇక్కడ మనకి బ్యాక్ ఓపెన్ ఫ్రంట్ క్లోజ్ కాబట్టి సో ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ కోసం మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇక్కడ కూడా మనకి సిక్స్టీన్ ఇంచెస్ ఉండాలి కాబట్టి సిక్స్టీన్ ఇంచెస్కి చూస్తున్నాను అనమాట ఎక్కడ సరిపోతుందా అని. సో సరిపోయిన దగ్గరికి మార్కింగ్ చేసుకొని ఇలా ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేశాను. సో సేమ్ అదే విధంగా ఐదున్నరకి మార్కింగ్ చేశాను, రెండు పావుకు మార్కింగ్ చేశాను. చేసిన తర్వాత ఆరు ఇంచీలు చంక డౌన్ అన్నది తీసుకున్నాను. ఇలా తీసుకొని నైన్ ఇంచెస్కి మార్కింగ్ చేశాను.
పైన నైన్ ఇంచెస్కి మార్క్ చేశాను. అదేవిధంగా ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్కింగ్ చేశాను. కిందన కూడా అదే విధంగా మార్కింగ్ అన్నది చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత నేను ఫ్రంట్ పార్ట్లో కొంచెం ఒక వన్ ఇంచ్ అన్నది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఎందుకంటే మనకి కిందన ప్రిన్సెస్ కట్ కట్ అవగా కట్ అవుతుంది కదా, సో అందుకోసం మనం ఒక వన్ ఇంచ్ కిందన తీసుకుంటే సరిపోతుంది. కానీ నేను పైన కూడా తీసుకున్నాను అనమాట. మొత్తం బ్లౌజ్ అంతా ఫినిష్ అయిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అన్నది కటింగ్ చేసుకుంటాను. సో ఇక్కడ నేను హ్యాండ్ దగ్గర షేప్ అన్నది మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ హ్యాండ్ లూజ్ సరిపోయిందా లేదా అని చెక్ చేసుకుంటున్నాను. వీళ్ళు ఫ్రంట్ అయితే సిక్స్ ఇంచెస్కి పెట్టమన్నారు. సిక్స్ ఇంచెస్కి పెట్టి ఇలా నెక్ రౌండ్ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. సర్కిల్ స్కేల్ యూజ్ చేసి రౌండ్ అన్నది గీసుకుంటే మనకి చాలా నీట్గా వచ్చేస్తుంది. సో ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మిగతా ప్రాసెస్ అంతా చూద్దాం. ఇక్కడ మనం టోటల్ హైట్ తీసుకోవడానికి పదహారు ఇంచీలు కదా, పదహారు ఇంచీలో మూడో భాగాన్ని చూసుకోవాలి మనం. సో మూడో భాగం తెలియాలంటే నేను సింపుల్గా అయితే ఇలా టేప్ పదహారు ఇంచెస్ దగ్గరికి పెట్టి ఇలా మిడిల్కి ఒక రౌండ్ అన్నది వేస్తాను అనమాట. అప్పుడు మనకి ఈజీగా మూడో భాగం అన్నది వచ్చేస్తుంది. ఎంతైతే వచ్చిందో అంత కింద నుండి మార్కింగ్ చేసుకోవాలి. ఇది మనకు మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి ఈ స్టార్టింగ్ ఫోల్డింగ్ వైపు నుండి మూడు పావుకు పెట్టుకోవాలి. అదేవిధంగా మూడు పావు పెట్టిన దాని పక్కన ఒకటిన్నరకి మార్కింగ్ అనేది చేసుకోవాలి. కిందన మూడు పావుకు పెట్టాం కాబట్టి పైన పావు తక్కువ నాలుగుకి, అంటే కింద కన్నా ఒక హాఫ్ ఇంచ్ అన్నది ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత స్కేల్తో ఫస్ట్ రెండు లైన్స్ని కూడా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇలా సర్కిల్ స్కేల్ యూజ్ చేసి ఇలా షేప్ అన్నది తీసుకోవాలి. ఇప్పుడు చెక్ చేసుకున్నాను ఒకసారి సరిపోయిందా లేదా అని. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇంకో లైన్ ఇంకో మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ని అయితే ఇలా షేప్ ఇచ్చుకోవాలన్నమాట. ఇలా షేప్ ఇచ్చుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇక్కడ ప్రిన్సెస్ది షేప్ ఇచ్చాం కదా, ఆ మార్కింగ్ అయితే కటింగ్ చేయకూడదు. ఎందుకంటే చేసుకోవచ్చు, చాలామంది చాలా విధాలుగా ప్రిన్సెస్ కట్ అనేది కటింగ్ చేస్తారు. కానీ నేనైతే ఈ మెథడ్ ఫాలో అవుతాను. ఇది చాలా బాగా వర్కౌట్ అయిన మెథడ్, అందుకోసమే మీకు కూడా యూజ్ అవుతుంది కదా అనేసి చెప్తున్నాను అనమాట. మెయిన్గా ఏంటంటే ఇలాంటి సాటిన్ క్లాత్స్ వచ్చేటప్పుడు మనం మాత్రం ఎట్టి పరిస్థితిలో మూవ్ అవ్వకూ మూవ్ అవ్వాలి కానీ క్లాత్ని మూవ్ చేయకూడదు.
సో ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా ప్రిన్సెస్ మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసేటప్పుడే నేను కటింగ్ అన్నది చేసుకుంటాను. ఇంకా ఏంటంటే నేను దీని కటింగ్ వీడియో అయితే పెట్టాను, కానీ స్టిచ్చింగ్ వీడియో ఆల్రెడీ ఇంకొక బ్లౌజ్ అనేది పెట్టాను. సేమ్ అదే మెథడ్లో స్టిచ్చింగ్ ఏదైనా సరే ఒకటే కదా. అందులోని ఇది కొంచెం అర్జెంట్ అనమాట, టైం అయిపోతుంది. ఇంకా త్రీకి ఇచ్చారు, సిక్స్ కల్లా ఇచ్చేయమన్నారనమాట. సిక్స్ అయింది, ఇంక ఇంటికి వచ్చేసారు వాళ్ళైతే. ఇంకా మిడిల్లోనే ఫోర్ థర్టీకి అలా పిల్లలు వస్తారు. పిల్లల్ని కిందకి వెళ్ళి తీసుకొని రావాలి, మళ్ళీ వాళ్ళు రెడీ చేసి ట్యూషన్కి దేబెట్టాలి, ఇవన్నీ పనులు ఉంటాయి కాబట్టి ఇంకా గాబరా గాబరా అయిపోయింది. నేను తీసుకొని అన్నాను, కానీ వాళ్ళు రిక్వెస్ట్ చేసేసరికి తీసుకున్నాను అనమాట. అవ్వదు కదా ఇంకా వన్ అవర్ టూ అవర్స్లో అంటే మళ్ళీ చిన్నపిల్లలకి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఇవంతా ప్రాసెస్ చేయాలంటే చాలా ఇబ్బంది అనమాట. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్లో మనం ఎంత వద్దన్నా సరే తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు నేను లైనింగ్ క్లాత్ మీద అయితే పెట్టి కటింగ్ చేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా స్టిచ్చింగ్ చేసి ఇచ్చేసాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనం ఫినిషింగ్ కూడా కొంచెం మిస్ అవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే మెల్లగా కం గాబరా లేకుండా కుట్టేది ఒక ఫినిషింగ్ వస్తుంది. అదేవిధంగా గాబరా గాబరా కుట్టింది ఎంత మనం నీట్గా కుడదామని ట్రై చేసినా సరే ఎక్కడో దగ్గర చిన్నదైనా మిస్ అవుతుందన్నమాట ఫినిషింగ్ అన్నది. కానీ నాకైతే బాగానే వచ్చిందిలేండి. ఫైనల్గా అవుట్పుట్ అన్నది చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి దాని కింద స్కర్ట్ అనమాట. అదేవిధంగా బ్లౌజ్ అయితే పైపింగ్ వేసాను అండ్ హ్యాంగింగ్స్ కూడా పెట్టాను. కస్టమర్ అయితే ఫుల్ ఫిదా అయిపోయారు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.